నమస్కారం, నా పేరు Sravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. ఈ వీడియోలో మీకు పంచారామ క్షేత్రాలలో ఒకటైన palakollu శ్రీ క్షీరారామ క్షేత్రాన్ని చూపించబోతున్నానండి. మా సైడ్ అంతా దీన్ని palakollu గోపురం గుడి అంటారండి. ఈ గోపురం చాలా ఎత్తుగా ఉండడం వల్ల అలా పిలుస్తారండి. మా చిన్నతనం నుంచి మాకు అలాగే అలవాటు. ఇంకా ఈ పంచారామ క్షేత్రాల స్థల పురాణాలు చూసుకుంటే పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడండి. అతడు శివుడికి ఘోరమైన తపస్సు చేస్తాడు. శివుడు అనుగ్రహించి తనని కోరికలు కోరుకోమంటాడు. అప్పుడు ఆ తారకాసురుడు స్త్రీ గర్భం నుంచి పుట్టిన వాళ్ళే నన్ను సంహరించాలి, వేరే వాళ్ళు ఎవరు సంహరించకూడదు అని వరం అడుగుతారండి. అంతేకాకుండా ఒక ఆత్మలింగాన్ని కూడా శివుడి దగ్గర నుంచి పొందుతాడండి. ఆత్మలింగాన్ని తన కంఠంలో భద్రపరుచుకుంటుంటాడు.
తారకాసురుడికున్న రాక్షస గుణానికి తోడు తనకి వరబలం తోడవడం వల్ల ఇంకా అహంకారం పెరిగిపోయి దేవతలను, ఋషుల్ని, ప్రజలను ఎంతో ఇబ్బంది పెడుతున్నాడండి. అది తట్టుకోలేక దేవతలు
త్రిమూర్తి అయిన అమ్మవారి గర్భం నుంచి పుట్టినవాడు కుమారస్వామి అని వాళ్ళకి గుర్తొచ్చి రాక్షసుని సంహరించమని వేడుకుంటారు. కానీ కుమారస్వామి చాలా యుద్ధం చేసినా ఆ రాక్షసుని ఓడించలేకపోయాడు. చివరికి కుమారస్వామి తన ఆగ్నేయస్తంతో తన మెడలో ఉన్న ఆత్మలింగాన్ని
గురి చూసి కొడతాడు. అప్పుడు ఆత్మలింగం 5 ముక్కలై 5 ప్రదేశాల్లో పడతాయి. అవే ఇప్పుడు మనకున్న పంచారామ క్షేత్రాలు.
ఈ పంచారామ క్షేత్రాలు అందరికీ తెలుసు కదండి. palakolluలో క్షీరారామం ఉంది, రెండవది ద్రాక్షారామం, మూడవది సామర్లకోట, నాలుగవది భీమవరం, ఐదవది అమరావతి అండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పంచారామ క్షేత్రాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదండి, అందరికీ తెలుసు కదండి మ్యాక్సిమం. ఈ క్షీరారామ విషయానికి వస్తే ఇంకా దీనిని పూర్వము విష్ణుమూర్తే ప్రతిష్ఠించాడంటండి. అది కాలక్రమేణా తర్వాత మళ్ళీ రాముడు కూడా దీన్ని ప్రతిష్ఠించారంట. అందుకే దీన్ని క్షీరారామ క్షేత్రంగా పిలుస్తున్నారు. అంతే కదండి, ఈ దేవాలయాల్లో ఇంకా చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయి. అంతే కదండి, పంచ శివలింగాలు కూడా ఉన్నాయి. గుడి చుట్టూరు ఉన్న గోడ కూడా చాలా స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందండి. ఎందుకంటే ఇలాగ అక్కడక్కడ అద్భుతంగా ఇలా శిల్పాలను చెక్కారండి. చాలా బాగున్నాయి ఇవి చూడడానికి కూడా, చాలా అందంగా ఉన్నాయండి. గుడి మనం చూస్తే అర్థమవుతుందండి ఇది చాలా పురాతనమైన గుడి అని, చాలా పాతకాలంలో కట్టిన గుడి అని. ఈ టైపు గుళ్ళు ఇప్పుడు మన పశ్చిమ గోదావరి జిల్లాలో తక్కువేనండి ఉండడం, ఇంత పురాతనమైన దేవాలయాలు. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. శివుడు ప్రళయతాండవం చేస్తున్నాడు భస్మాసురుడిగా.
మేము ఈ టెంపుల్కి వెళ్ళింది సండే అండి, అందుకే కొంచెం ఖాళీగా ఉంది. మండేస్ అయితే అసలు ఖాళీ ఉండదు. మేము వెళ్ళిన రోజు ఆ బాబుకి అన్నప్రసన్న చేస్తున్నారండి. ఇక్కడ బాగా చేస్తారు అన్నప్రసన్నలు, పెళ్ళిళ్ళు, అక్షరాభ్యాసాలు అన్నీ కూడా చేస్తారండి.
మనకి గర్భగుడిలో ఉన్న దేవతామూర్తుల్ని వీడియోస్ అయితే తీయకూడదండి. కాకపోతే ఇలా బయట ఉన్నవైతే తీసుకోవచ్చు, తీసుకొని ఇచ్చారు, ఏమీ అనలేదు. కానీ గుడి దగ్గరికి గర్భగుడిలోకి అయితే అలౌ చేయట్లేదండి. ఫోన్ కట్టేయండి కట్టేయండి అంటున్నారు. అందుకే మేము శివలింగాన్ని కూడా వీడియో అయితే తీయలేదండి. ఇలా చుట్టూరు ఉన్న గుడి చుట్టూరు ఉన్న ఇలా గోడల్ని ఈ విగ్రహాలని మాత్రమే మీకు చూపించాం. ఇది చూడండి, ఇది గర్భగుడి గోపురాలండి ఇవి.
అంటే ఇంకా ఈ పక్కన కూడా ఒక శివాలయం, ఆ పక్కన కూడా ఒక శివాలయం అండి. చూడండి ఇవి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ విగ్రహాలు. ఇక్కడ చూడండి సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో షణ్ముఖునిగా మనకి దర్శనమిస్తున్నారు. పక్కనే శివయ్య నందీశ్వరు మీద ఉన్నారు, అమ్మవారు అభిషేకం చేస్తున్నారు. ఆ పక్కనే భక్త ప్రహ్లాదుని చిత్రం కూడా ఉంది. ఈ లోపు చూడండి మా అద్రితి అన్నీ చూస్తుంది, ఎంత ఇష్టమో తనకి ఇవన్నీ చూడడం అంటే. టెంపుల్కి వస్తే చాలండి మా ఇద్దరితో గిరగిరా తిరిగేస్తుంది. ఇదండి భక్త ప్రహ్లాదుడు. యమధర్మరాజు తీసుకెళ్ళడానికి వస్తే శివయ్య అతన్ని అడ్డుకుంటాడు కదండి యమధర్మరాజుని, ఆ దృశ్యం అండి అది. చూడండి ఇంకా ఇక్కడ చాలా చిన్న చిన్న గుళ్ళు చాలానే ఉన్నాయండి. బాగుంటుందండి, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనకి చాలా ఆహ్లాదకరంగా కూడా అనిపిస్తుంది. ఇది సిటీకి మధ్యలో ఉంటుందండి గోపురం గుడి. మా చిన్నప్పుడు అనేవారండి, ఇప్పుడు మనకి వరదలు అవి వస్తూ ఉంటాయి కదండి, మనకి గోపురం palakollu గోపురం ములిగితేనే మా ఊరు వస్తుంది, లేకపోతే రాదు అని అంటూ ఉండేవారు. అంటే మాకు కొంచెం దూరంగా ఉంటుంది కదండి palakollu గోపురం, అందుకని అనేవారండి. palakollu గోపురానికి గోదావరి ఎప్పుడు టచ్ అవుతుందో అప్పుడు కలియుగం అంతమవుతుంది అని కూడా మా సైడ్ అంటూ ఉంటారండి. ఇక్కడ చూడండి అష్టాదశ శక్తిపీఠాల గురించి రాశారు. ఇవి ప్రతి దేవాలయాల్లో చూస్తాం కదండి మనం. అష్టాదశ శక్తిపీఠాలు ఒకటి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకటి, అన్ని దేవాలయాల్లో ఇప్పుడు మనకి బాగా పెడుతున్నారు. కాళికాదేవి చూడండి ఎలా ఉన్నారు. ఇంకా అన్ని విగ్రహాలు ఇంకా అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయండి, బాగుంటాయి, బాగా చేశారు డిజైన్ అన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ మహిషాసుర మర్దిని అండి ఆవిడ అమ్మవారు బ్లాక్గా ఉన్నది. పక్కన కంచి కామాక్షి అమ్మవారు అండి. ఇంకా అందరూ ఉంటారండి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, ఇంకా అలా మనం ఇక్కడ చూడలేని దేవతామూర్తి అంటూ ఎవరు ఉండరు. మ్యాక్సిమం అందరూ మనం ఇక్కడ దర్శించుకోవచ్చు, అందరూ ఉంటారు. చాలా బాగుంటుందండి. మనకి పంచారామ క్షేత్రాలు ఐదింటికి కూడా క్షేత్రపాలకుడు శ్రీ జనార్దన స్వామి అంటండి. నాకు ఆ విషయం తెలీదు. నేను భీమవరంలో జనార్దన సోమేశ్వర స్వామి అని పిలుస్తారు. నేను భీమవరానికే జనార్దన స్వామి క్షేత్రపాలకుడేమో అనుకున్నాను ఇప్పటిదాకా. అంటే నేను 5 పంచారామ క్షేత్రాలు చూశానండి, కానీ ఒక్కరోజే చూడలేదు, విడివిడిగా చూశాను. కానీ అంత గుర్తుండదు కదా, ఎప్పుడో చిన్నతనంలో చూశాను కాబట్టి. ఇక్కడ కూడా జనార్దన స్వామి ఉన్నారా స్వామి అని పూజారి గారిని నేను అడిగితే 5 పంచారామ క్షేత్రాలకు కూడా క్షేత్రపాలకుడు జనార్దన స్వామేనమ్మా, నువ్వు ఏ పంచారామ క్షేత్రంకి వెళ్ళినా జనార్దన స్వామి నీకు కనిపిస్తారు అని పంతులు గారు చెప్పారండి. ఇదేనండి జనార్దన స్వామి వారి దేవాలయం, ఇక పక్కన ఉంటుంది. అంటే గర్భగుడిలో మనం వీడియోస్ తీయకూడదు కదా. ఈ బయట గోశాల కూడా ఉందండి. అంటే ఇక్కడ గోవులు అయితే లేవు. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది అనుకుంటండి, నాకు సరిగ్గా తెలీదు. మేము వెళ్ళినప్పుడు అక్కడ భోజనాలకు సర్దుతున్నారు. కాకపోతే మేము అప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాం, మేమైతే అక్కడ భోజనం చేయలేదండి, ఎందుకంటే మేము అప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాం. అందుకే దేవుడి ప్రసాదం ఇంకా తీసుకోకుండా వెళ్ళిపోయాము. ఇది ఇంకా చుట్టూరు చెప్పాను కదండి, ఇంకా అలా ఉంటాయి చిన్న గుళ్ళు. దత్తాత్రేయుడు ఇక్కడ.
ఇక్కడ శనీశ్వర స్వామి అండి, లింగ రూపంలో ఉన్నారు. ఇక్కడ 5 లింగాలు ఉంటాయండి, పంచ శివలింగాలు అంటారు. ఇది కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత అని చెప్పుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయండి. అవేంటంటే పంచ గణపతులు ఉంటారండి ఇక్కడ. అంతేకాదు పంచదేవేర్లు ఉంటారు, పంచ మండపాలు ఉంటాయి, పంచ ద్వారాలు ఉంటాయి, పంచ నందీశ్వరులు ఉంటారు, పంచ శిఖరాలు ఉంటారు. ఇవి చాలా ప్రత్యేకత అండి, అన్నీ 5 5 ఉండడం. అంతే కదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవాలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా చాలా ప్రత్యేకమని చెప్పుకోవాలి. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో నవమి మొదలుకుని 3 రోజులు శివలింగాన్ని సూర్యకిరణాలు తాకుతాయంటండి. అది కూడా 5:56 నుంచి 6 గంటల వరకు ఆ టైంలోనే శివలింగానికి సూర్యకిరణాలు తాకుతాయంటండి. ఇది నిజంగా చాలా ప్రత్యేకమైన దృశ్యం అనే చెప్పాలి కదండి. దాన్ని చూడడానికి కూడా మనకి అదృష్టం ఉండాలి కదండి. మాలా దూరంగా ఉన్న వాళ్ళు అది చూడడం కొంచెం సాధ్యం కాని పని అని చెప్పాలండి. దగ్గరలో ఉన్న వాళ్ళకి అవకాశం కలుగుతుంది. కన్ఫామ్గా అలా దగ్గరలో ఉన్న వాళ్ళు ఆ 3 రోజుల్లో ఒక రోజు వెళ్ళి దర్శించుకోవాలండి. ఇంకా ఇక్కడ అమ్మవార్లు కూడా చాలా అందంగా ఉంటారండి. అంటే చాలా అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుందండి. లక్ష్మీదేవి చూడండి చాలా నిండుగా ఉంటారు. ఇంకా పార్వతీదేవి కూడా ఉంటారండి. సరిగ్గా మనం వీడియోస్ అయితే తీయనివ్వట్లేదు కదా, మేము ఏదో అలాగా తీసాము. ఇది ఇంకా బయట అండి మండపాలు, ఇవి సభా మండపాలు అంటే ఇక్కడ పెళ్ళిళ్ళు అవన్నీ జరుగుతూ ఉంటాయి.
మీరు వీడియో స్టార్టింగ్లో చూసుంటారండి, బయట కూడా చాలా ఖాళీగా ఉంటుంది. అదే ధ్వజస్తంభం, నందీశ్వరుడు, శివుని విగ్రహం, అది చాలా బాగుంటుందండి. బయట లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. గుడి ఇంత ఖాళీగా ఉందండి, పెళ్ళిళ్ళ సీజన్లో అస్సలు ఖాళీ ఉండదండి. చాలా పెళ్ళిళ్ళు ఎక్కువ కూడా జరుగుతుంటాయి. మా చిన్నప్పుడు నేను ఫస్ట్ టైం పెళ్ళికే వచ్చానండి. అప్పుడు రావడమే, అప్పుడు చూశానండి. చాలా అసలు ఖాళీ ఉండదు గుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మండపం, ఇవన్నీ ఇంకా చాలా ఉంటాయండి. పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మద్దతు హడావిడి చేస్తుందండి. ఇక్కడ స్థల పురాణం రాశారండి, ఇందాక నేను చెప్పాను కదా అదండి. పక్కనే వీరభద్రస్వామి టెంపుల్ కూడా ఉంటుందండి, అది కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. My family outing time YouTube channel please subscribe చేసుకోండి. ఇది ఇక్కడ శివయ్య కళ్యాణం అండి, చాలా బాగుంది. అమ్మవారు, శివయ్య, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు చూడండి చాలా బాగుంది కదా, చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ అంతాని. ఇదేనండి Veerabhadraswamy temple. Thank you for watching.